నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ముఖ్యంగా ఆర్టీసీ కార్మికులకు సెల్యూట్. మీరు చేస్తున్న ప్రయత్నం ఖచ్చితంగా అతి త్వరలో పరిష్కరించబడుతుంది. మీ పోరాటానికి మీరు ఎంతగానో కష్టపడరో మాకు తెలుసు. మీ పోరాటం ఫలించిన తర్వాత మీరే రేవంత్ రెడ్డికి పాలాభిషేకాలు చేస్తారు. ఈ విషయం కూడా నాకు తెలుసు. ఎందుకంటే హాఫ్ బాటిల్ కాడ పది రూపాయలు పెంచినట, ఫుల్ బాటిల్కు ఇరవై రూపాయలు పెంచిందట. ఇక లిక్కర్ మీదనే తెలంగాణ రాష్ట్రం నైంటీ పర్సెంట్ నడుస్తుంది. దానికి రూపకర్త ఎవరు? రూపకర్త మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు మొత్తం దేంతో నడిపించిండు? లిక్కర్ లిక్కర్ లిక్కర్, మొత్తం లిక్కర్తోనే తెలంగాణ రాష్ట్రం నడిపించిండు. అయినా కూడా అప్పుల బాధలు తీరలే. కొన్ని లక్షల కోట్లు అప్పు చేసి మళ్ళా గద్దె దిగిండు. ఇప్పుడు కొత్త వ్యక్తి గద్దె నెక్కిండు, అతను రేవంత్ రెడ్డి. మొన్నటికి మన రేవంత్ రెడ్డి ఏమన్నాడు? అప్పు ముడతలేదు, అప్పు ఎవరు ఇస్తలేరు, అందరు దొంగ చూసినట్టు చూస్తాను, పల్లీలకు పెంచాలన్నా, పుట్టలకు పెంచాలన్నా, నిత్యావసర సరుకులకు నేను ధరలు పెంచాలన్నా, అట్లా నేను పెంచను, నాకు అవసరం లేదు అని చెప్పేసి కేవలం లిక్కర్ మీద రేట్ పెంచిండు. హాఫ్ బాటిల్కి పది రూపాయలట, ఫుల్ బాటిల్ ఇరవై రూపాయలు, ఇట్లా పెంచిండు. తద్వారా ఏమవుతుంది? తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు లిక్కర్ మీద కొన్ని కోట్లు వస్తాయి, ప్రతిరోజు కొన్ని కోట్లు వస్తాయి లిక్కర్ మీద. ఎందుకు? తాగుబోతుల్ని తయారు చేసిండు కేసీఆర్. ఇక విపరీతంగా అది ఉంది, అర్ధరాత్రి కూడా అమ్ముకోవచ్చు, పదకొండు వరకు అమ్ముకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ధరలు పెరిగినాయని ధర్నాలు చేస్తారు వీళ్ళేమన్నా. గ్యాస్కి మిత్రులారా గమనించండి, ఇప్పుడు గ్యాస్ ఉంది, గ్యాస్ ఎగ్జాంపుల్ ఎనిమిది వందల యాభై అనుకుంది, ఎనిమిది వందల యాభై ఐదు చేస్తే ధర్నాలు చేస్తారు. గ్యాస్ సిలిండర్లని రోడ్ల మీద తీసుకొచ్చి టప్పు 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 అని కొట్టేసి ఐదు రూపాయలు పెంచిండు అని విపరీతంగా కేంద్ర ప్రభుత్వం మీద మనం ఫైట్ చేస్తాం, చేశారు కూడా. అంతెందుకు డీజిల్ పైన, ఓకేనా, డీజిల్ పైన ఎనభై పైసలు పెంచిన, పెట్రోల్ పైన రూపాయి పెంచిన రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సీఎంలు కావచ్చు, ఏం చేస్తారు? ప్రభుత్వం మీద ఎట్లా పెంచుతావు రూపాయి, ఎట్లా పెంచుతావు ఎనభై పైసలు అని ధర్నాలు చేస్తారు. కానీ ఇక్కడ తాగే బీర్ల పైన పది రూపాయలు ఏకంగా పెంచిండు, ఇరవై రూపాయలు పెంచిండు ఫుల్ బాటిల్ పైన. మరి ఎవరన్నా ధర్నా చేస్తారా? చెయ్యరు, చెయ్యరు. ఏ ధర్నాలు చేస్తాం, రాష్ట్రోకాలు చేస్తాం, ఎట్లా పెంచుతావు పది రూపాయలు, ఎట్లా పెంచుతావు ఇరవై రూపాయలు, మేము తాగాం, వైన్ షాప్కి వెళ్ళాం, మాకు అవసరం లేదు అని ధర్నా చేసే ప్రజలు ఉన్నారా? లేరు. ఇరవై కాదు రేవంత్ రెడ్డి, నువ్వు యాభై పెంచు ఫుల్ బాటిల్కి, హాఫ్ బాటిల్కి ఇంకా ఇరవై పెంచు, అయిపోయింది. అయినా అయినా కూడా ఇక్కడ బీర్లు సరిపోయే వరకు. నాకు నిజంగా తాగే అలవాటు లేదు, కానీ వాస్తవం చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం మొత్తం విపరీతంగా తాగుబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా తాగుబోతులంటే దాని తప్పు అర్థం చేసుకోవాలి. మీరు తాగుతారు కాబట్టి రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుంది, మీరు తాగకపోతే రాష్ట్రానికి ఇన్కమ్ రాదు. మీరు తాగుతున్నారు, రాష్ట్రానికి ఇన్కమ్ తీస్తున్నారు, మీరు అసలు వీరులు, మీరు యుద్ధ వీరులు, మీరు చాలా గ్రేట్. మీరు తాగండి, రాష్ట్రానికి న్యాయం చేయండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అప్పులన్నీ తీర్చే బాధ్యత తీసుకోండి మీరు.
యాభై రూపాయలు పెంచండి రేవంత్ రెడ్డి గారు, హాఫ్ బాటిల్ మీద ఇరవై రూపాయలు పెంచండి, తప్పు లేదు. వీళ్ళు తాగుతారు, ఎట్లా తాగేవాళ్ళు ఉన్నారు కాబట్టి పెంచండి, అప్పులు తీరిపోతాయి. కానీ ధర్నాలు చేస్తారంటే ధర్నాలు చేయరు వీళ్ళు. అదే డీజిల్ పైన, అదే పెట్రోల్ పైన, అదే గ్యాస్ పైన ఐదు రూపాయలు పెరిగినా, పైసలు ఎనభై పైసలు పెరిగినా, పెట్రోల్ పైన రూపాయి పెరిగినా ధర్నాలు చేస్తారు. ఆ దిష్టి బొమ్మ, నరేంద్ర మోడీ దిష్టి బొమ్మలు కావచ్చు, అంటే అధికారం ఉన్నాడు కదా చెప్తున్నాను నేను. ఎవరు అధికారం ఉంటే వాళ్ళ దిష్టి బొమ్మ దానం చేస్తారు, ఎట్లా పెంచుతామని. ఇప్పుడు ఎవరైనా దానం చేస్తారా రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మని? చెయ్యరు ఆయన చెప్పింది బరాబర్. దీని ద్వారా ఏమైందంటే ఆర్టీసీ కార్మికులు న్యాయం జరుగుతుంది ఇక. ఆర్టీసీ కార్మికులు న్యాయం జరుగుతుంది ఇక. మొత్తం వాళ్ళ ప్రభుత్వం గుర్తిస్తుంది, వాళ్ళ బకాయిలు మొత్తం చెల్లిస్తాడు ఇక. ఆర్టీసీ కార్మికులు పర్మనెంట్ చేసేస్తాడు ఇక రేవంత్ రెడ్డి. ఎందుకు? దీని ఇన్కమ్ వస్తుంది కదా. ఇప్పుడు ఏం చేయాల్సినా ఇటు బ్యాంకులు అప్పిత్తలేవు, గమనించండి మిత్రులారా. బ్యాంకులు దొంగ లెక్క చూస్తుంది, బ్యాంకులు అప్పు ఇవ్వట్లేదు. మరి ఎవరన్నా రాజకీయ నాయకులు వాళ్ళ జేబులోకి వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారా? ఇవ్వరు. మరి ఏం చేయాలి? అవి ప్రజలపైనే భారం మోపాలి. ఎవరిపైన? ప్రజలంటే ఎవరు? బాగా ప్రజలంటే ఎవరు? మనమే కదా. మన మీదనే భారం మోపాలంటే ఎట్లా రేటు పెంచాలి? ఎక్కువ ఏం కొంటారు? డైలీ ఉప్పు కొనేవారు ఉండరు, డైలీ పప్పు కొనేవారు ఉండరు, డైలీ ఆయిల్ కొనేవారు ఉండరు, కానీ డైలీ తాగేవారు ఉంటారు. అందుకని రాష్ట్రం బాగా ఆలోచించేసి రేవంత్ రెడ్డి ఆహాహా బాగా తాగే ఉన్నారు కాబట్టి దీని మీద పెంచితే బెటర్ అని చెప్పి దీన్ని పెంచి, నేనేమంటున్నా యాభై పెంచు, వంద పెంచు, తాగుబోతులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది రాష్ట్రానికి. తాగుతారు బరాబర్ వాళ్ళు, తాగకుండా ఉండలేరు వాళ్ళు, తాగకుండా ఉండలేరు అండి, తాగుతారు వాళ్ళు. వాళ్ళకి పెంచండి అని నేను డిమాండ్ చేస్తున్నా. ఇది మిత్రులారా గమనించండి, రాష్ట్రంలో ఉన్న అప్పులు తీరాలంటే ఇక ఈ ఎక్సైజ్ బాగా పనిచేస్తుంది కాబట్టి, ఇక ఇది కంపల్సరీ నీడ్ కాబట్టి దాని మీద రేటు పెంచండి, తాగుతారు, ఇన్కమ్ వస్తుంది. ఇక మళ్ళీ ఆరు గ్యారెంటీలు అమలు పరచండి, మళ్ళీ ఒక్కొక్క గ్యారెంటీ అమలు పరచండి, అమలు పరిచినా కూడా మళ్ళీ పెంచండి, అమలు పరచండి మళ్ళీ పెంచండి, అమలు పరచండి మళ్ళీ పెంచండి, అద్భుతంగా ఉంటుంది పరిపాలన. అంతే కేసీఆర్ అలవాటు చేసిన దాన్ని కొనసాగించాలి. ఈ మూర్ఖులు కొందరు ఏమంటారంటే రాష్ట్రం మొత్తం తాగుబోతులను తయారు చేసేసి పెంచుతారా, ఇట్లా మొత్తం మద్యం మీద పెంచేసి హామీలు అమలు చేస్తారా అని ఈ బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. బీఆర్ఎస్ ఆయనలో పెరగలేదా బీర్ల రేటు? పెరగలేదా? చెప్పు, ముక్కు సూటి చెప్పు. ప్రశ్నించే మంత్రుల్ని ఎమ్మెల్యేని నేను సూర్య ప్రశ్న సూరన్నగా అంటే మీ ఆయన మీరు పెంచవచ్చు, ఇక రేవంత్ రెడ్డి పెంచద్దు. అంతే మిత్రులారా, రేపు కేసీఆర్ వస్తాడు అనుకోండి, రేపు బీజేపీ వస్తుంది అధికారంలో, ఎవరు అధికారంలో వచ్చినా ఈ ఈ పథకాలు ఉచిత పథకాలు అమలు కావాలంటే ఖచ్చితంగా పెంచాలి. దేని మీద పెంచాలి? ఎక్కువ ఎక్కువ తెలంగాణ ప్రజలు దేనికి బానిస ఉన్నారు? ఎక్కువ ప్ర తెలంగాణ ప్రజలు అర్ధరాత్రి అయినా దేనికి ఇష్టపడతారు? వాళ్ళ స్ట్రెస్ని పోగొట్టుకోవడానికి ఏం తాగుతాను? థమ్స్అప్లా, స్ప్రైట్లా, లిక్కరా? ఏం తాగుతాను? లిక్కర్ తాగుతారు. కాబట్టి దాన్ని పెంచండి. ఈ లిక్కర్ వలన ఎక్కువ ఇన్కమ్ అని చెప్పేసి కవిత గారు లిక్కర్ లిక్కర్ కేసు ఇరికిపోయింది. అర్థమవుతుందా నేను ఏం మాట్లాడుతున్నాను? ఈ లిక్కర్ మీద పెంచితే పెంచితే ఏం నష్టం లేదు, పెంచండి, ప్రజలు తాగుతారు సచ్చినట్టు.
వాళ్ళకు ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది, అది ప్రజలు కూడా ఖర్చు పెట్టాను. మళ్ళీ మిత్రులారా మీకు అర్థం కాలే, ఓటుకు ఐదు వందల రూపాయలు ఇస్తారు, లేదా రెండు వేల రూపాయలు ఇస్తారు, లేదా ఐదు వేల రూపాయలు ఇస్తారు అనుకుందాం ఎగ్జాంపుల్. ఈ డబ్బులన్నీ ఇట్లా పింఛన్ ఇస్తారు, ఇట్లా తీసుకుంటారు. అంటే మొత్తం రిటర్న్ బ్యాక్ టు మొత్తం ఆ వైన్ షాప్కి వెళ్తే దాంట్లో పోతాయి, వట్టి ఖర్చు అవుతాయి ఈ డబ్బులు. ఆ డబ్బులు మనం తీసుకుంటాం, మళ్ళీ మనం ఓట్లు ఎత్తాం, మళ్ళీ మనం గెలిపిస్తాం. ఆ డబ్బులు అనేవి ఇది ఇట్లా వీళ్ళు పెంచుతారు, మళ్ళీ రిటర్న్ అయ్యి గవర్నమెంట్కే వెళ్తాయి. అవునా కదా చెప్పండి. ఇంకా చాలామంది ఏమంటారు అంటే ఉచిత పథకాలు ఉచిత పథకాలు అని. ఉచిత పథకాలు లేనే లేనే లేవు తెలంగాణ రాష్ట్రంలో. అవన్నీ మేమే డబ్బులు ట్యాక్స్ రూపంలో చెల్లిస్తాం, ఉచిత పథకాలు అని చెప్తాం. ఉచిత పథకాలు అవి డబ్బులు మేమే చెల్లిస్తాం కదా. పోనీ రాజకీయ నాయకుడు వాళ్ళ జేబులోకి వెళ్ళి డబ్బు ఇస్తాడా? రేవంత్ రెడ్డి ఇస్తాడా? కేటీఆర్ ఇస్తాడా? బండి సంజయ్ ఇస్తాడా? కిషన్ రెడ్డి ఇస్తాడా? పొంగులేటి శ్రీనివాస్ ఇస్తాడా? భట్టి విక్రమార్క ఇస్తాడా? ఆ రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడట ఆయన ఇస్తాడా? ఆ మోడీ ఆయన జేబులోకి వెళ్ళి ఇస్తాడా? రాహుల్ గాంధీ ఆయన జేబులోకి వెళ్ళి ఇస్తాడు ఉచిత పథకాలు? సోనియా గాంధీ సోనియా ఇస్తాందా? రాయణ రుద్రమదేవి ఇస్తాందా? ఎవరిస్తాను వాళ్ళ జేబులోకి వెళ్ళి డబ్బులు? ఎవరివ్వరు. మన మీదనే వాళ్ళు ఖర్చు పెడతారు, మళ్ళీ మనం ఇవ్వాలి. అది ఉచిత ఉచితం ఎట్లయితే అది? కాబట్టి పథకాలు అమలు కావాలంటే రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కూడా అట్నే పరిపాలన చేసి లిక్కర్ మీదనే రాష్ట్రాన్ని నడిపిండు. మీరు కూడా లిక్కర్ మీద నడపండి, కానీ ఇచ్చిన హామీలు కొంచెం అమలు చేయండి. కానీ దానికి ఉచిత పథకాలను బోర్డు తీయండి, ఉచితంగా ఏమి ఇవ్వట్లేదు, అంత డొల్లాస్. కాబట్టి ఆర్టీసీ కార్మికులు మీకు సెల్యూట్. మీరు చేసిన పోరాటం ఫలించబోతుంది. ఈ డబ్బులు గవర్నమెంట్కి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా మీకు ఆయన పరిష్కారం చూపిస్తాడు, మళ్ళీ మీరు పాలాభిషేకాలు చేస్తారు. ఇది నడుస్తుంది. నేను దీంట్లో ఈ వీడియోలు ఎవరిని తిట్టలే, అలాగని ఎవరిని పొగడలే. మా రాష్ట్రం మొత్తం దివాలా తీసింది కాబట్టి దానికి కారణం రూపకర్త శిల్పకర్త మొత్తం కేసీఆర్, అతన్ని కొనసాగిస్తుంది రేవంత్ రెడ్డి. ఆయన చేసినప్పుడు ఆయన తీర్చాడు, ఈయన చేసినప్పుడు ఈయన తీర్చాడు. ఎవరు తీర్చాలి? మన అందరి మీద నెత్తి బా మన నెత్తి మీద ఇంత భారం ఉంది, మన మీద వాళ్ళు వేస్తారు, ట్యాక్స్ రూపంలో మనం కట్టాలి, ప్రాపర్టీ ట్యాక్స్ అని కట్టాలి, ఇంటి పన్ను మనమే కట్టాలి. ఇక ఇట్లా తాగుబోతులు ఉన్నారు కాబట్టి వాళ్ళు తాగి వాళ్ళ రాష్ట్రానికి ఇన్కమ్ ఇస్తారు. అలా అదేవిధంగా ఆ డబ్బులన్నీ కొన్ని వాళ్ళ జేబులు వెళ్తాయి, కొన్ని పథకాల రూపంలో మనకు వస్తాయి. అంతే, ఎవరికి ఏం లేదు. అందరికీ సెల్యూట్, thank you.